హాయ్ అండి, welcome to my channel Mukunda Ravuri. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మా ఈ కృష్ణాష్టమి వీడియో అయితే చాలా లేట్ అయిందండి వీడియో అప్లోడ్ చేయడం. ఎందుకు లేట్ అయింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మా చిన్ని కృష్ణుని అయితే మేము ఇలా రెడీ చేసామండి. రెడీ చేసి వాడిని స్టూడియోకి తీసుకొని ఫొటోస్ దింపుదామని తీసుకొచ్చామన్నమాట.
Hi hi.
ఆ, దా దా వీడియో తీసాగి.
హాయ్.
వీడియో ఆన్లోనే ఉంది.
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి.
ఎత్తుకోవడానికి ఎత్తుకోవడానికి.
అన్న, ఒక టూ మినిట్స్ ఎత్తుకోండి, ఏడుస్తాను కదా. ఒక టూ మినిట్స్ ఎత్తుకొని ఏడుస్తాను కదా. సింగిల్ నిల్చోండి అలాగా.
ఒక్క నిమిషం ఆగు.
ఏం కాదు.
ఏ మన చేయి పోసి కొడుతుంది మాట. తీద్దాం తర్వాత.
రెడీ, హాయ్ చిన్ను. ఇలా చూడండి, ఇలా చూడండి, మీరు సైడ్ వచ్చి.
ఇది చూపి, మనీ కూడా చూపి. ఈరోజు మనం ఇట్లా వచ్చిన శిష్రుత్ ఫోటో షూట్కి వచ్చేసా.
ఇలా చూడండి ఒకసారి. సైడ్ ఉండండి. నాకే దగ్గర. హాయ్, ఓకే, రెడీ, స్మైల్ చిన్ను. చిన్ను చూడాలి. హాయ్ చూడండి,
వీడియో కంటిన్యూ.
దగ్గరకు రండి కొంచెం. ఓకే చిన్ను చూడాలి, చిన్ను.
ముకుందా.
అలాగే ఉండండి ఒకసారి. కొంచెం పిల్లవా. ఓకే, రెడీ, స్మైల్. సైడ్కి వచ్చి కొంచెం మమ్మీ సైడ్కి వచ్చి. Right, okay, ready, smile Chinnu. Okay, ready, smile.
ఫైనల్గా అయితే మా సుశ్రుత్ అలాగోలా ఏడ్చి ఇలా అయితే ఫొటోస్ వచ్చాయండి. వాడు ఏడ్చి గోల చేసి మధ్య మధ్యలో ఆడిచ్చి ఇంకా లాస్ట్కి ఇలా వచ్చాయన్నమాట. సో అందరూ మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.